ప్రత్యామ్నాయ వ్యవస్థ, ఓకే, ప్రత్యామ్నాయ వ్యవస్థ చేయాలి కాదని, కానీ ఎక్కడ 3 లక్షల మందిని రీప్లేస్ చేయడం how it is, ఏ రకంగా, ఎన్ని రోజులు, 1-2 రోజులు చేయగలరా? అది సాధ్యమవుద్దా? అవుతుంది 30 రోజులకి. మధ్యలో మళ్ళా వాడు తినేసాడని, వీడు వాడు తినేసాడని, వాడి మీద ఇది తీసాడని, నాకు డబ్బులు తక్కువ ఇచ్చాడని, లేకపోతే నాకు లంచం ఇస్తే కానీ ఇవ్వలేదని, ఇలాంటి బోల్డింగ్ వస్తాయి. దీనివల్ల ఎందుకు ఈ ప్రోగ్రాము వాలంటీర్ వ్యవస్థ సక్సెస్ అయింది, ఎందుకు ఈ పెన్షన్ వ్యవస్థ సక్సెస్ అయింది, ఎందుకు ఇందులో అవినీతి రాకుండా ఉంది? గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో కానీ 50 ఇళ్ళకు ఒక వాలంటీర్, వాళ్ళు పర్యవేక్షించేది ప్రభుత్వ అధికారి, సెక్రటరేట్. ఈ 50 ఇళ్ళు వాడే పైవాడు కాదు, వాడు తమ్ముడు, వాడి కొడుకు, వాడి మేనల్లుడు, వాడి కుటుంబం తాలూకా సొంత స్నేహితుడు, అలాగే మేనకోడలు, కూతురు, చెల్లి వాళ్ళ స్నేహితులు. ఈ 50 ఇంట్లో ఇస్తున్న 100 మందిలో వాళ్ళ సొంతం, వాళ్ళు ఓన్ చేసుకొని వాళ్ళ ఇంటికి ఇవ్వాలని, అందుకు ఎక్కడ ఏ విధంగా అవినీతి తావు లేకుండా ఈ కార్యక్రమం చేశారు. మెయిన్ కాన్సెప్ట్, మెయిన్ ఆబ్జెక్టు అది. ఈ సక్సెస్ ఈ ప్రోగ్రాము ఇంత దేదీప్యమానంగా భారతదేశంలో ఎన్ని ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో సక్సెస్ అవడం కారణం ఇది. ఫండమెంటల్స్ మర్చిపోయి, దాని ఆబ్జెక్టుని మర్చిపోయి ప్రతిదీ రాజకీయం కోణంలో చంద్రబాబు నాయుడు ఆలోచించు దౌర్భాగ్యమైన ఆలోచన ఉండబట్టే వాళ్ళకి వచ్చి ఈ రమేష్ లాంటి వ్యక్తులు ఒత్తాసు పలికి ఇవాళ ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. చాలా తప్పు ఇది. దేవుడు క్షమించడు. నేను శాపనార్థాలు పెడతానని కాదు, కానీ దేవుడు క్షమించడు. తెల్లవారు 5 గంటకల్లా నాకు పెన్షన్ వస్తుందని చూస్తున్నా, అమ్మ వచ్చి తలుపు తడుతానని చూస్తున్నా, ఆ తల్లికి ఏం సమాధానం చెప్తారు? ఆ తాతకి ఏం సమాధానం చెప్తారు? ఈ 3000 వస్తే కానీ జరగదనుకున్న ఆ వికలాంగుడికి ఏం సమాధానం చెప్తారు? ఆ వితంతుకు వచ్చి ఊర్లో పరపతికి ఆ కిరాణా కొడుతారో, ఆ టీ బండి తెరో, ఆ పాన్ షాప్ కిడ్నీ బండి తెరో అప్పు తెచ్చుకుని బతుకుతున్నా, అప్పు తెచ్చుకుని 1వ తారీఖు చేస్తామని చెప్పిన పరువును కాపాడుకుంటున్న ఆ వితంతుకు ఏం చెప్తారు? చెప్పండి సమాధానం.
ఏమి రాజకీయాలు అంటే ప్రతిదీ రాజకీయమేనా? మానవత్వం ఉండొద్దు మనిషికి? వాళ్ళు మనుషులా ఏంటి? దీన్ని తీవ్రంగా మేము దీన్ని ఆక్షేపిస్తున్నాం. మీరు ఇంకా మాకు సర్దిద్దుకోవడం కూడా చేతులు లేదు. ఎలక్షన్ కమిషన్ పునఃపరిశీలించాలి తప్ప మళ్ళీ వీళ్ళు కాగితం పెట్టడానికి కూడా అది దీన్ని మళ్ళీ నాగనాచనగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అని మళ్ళీ లెటర్ రాస్తాను. పెద్ద నాగనాచి చేసింది చేసేసి మళ్ళీ ఇది ఇవి నంగనాచి కబుర్లు ఇవి. ఇదే అది చాలా తప్పు ఈ కార్యక్రమం. దయచేసి అది
సార్, పెద్ద ఎత్తున చాలా మంది వాలంటీర్లు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందనేది వాళ్ళ వాదన సార్.
ఒక్క విషయం తెలుస్తాను సార్, మీరందరూ విలేకరులు, పాత్రికేయులు, మీరందరూ మీరు సాక్షిలో చేయొచ్చు, ఆంధ్రజ్యోతిలో చేయొచ్చు, ఈనాడులో చేయొచ్చు, TV9లో చేయొచ్చు, TV5లో చేయొచ్చు. ఉద్యోగం వరకే. ఆ తర్వాత రేపు నువ్వు ఓటు ఎవరికి వేస్తామని మీ TV5 కూడా ఉందో, మీ ఆంధ్రజ్యోతిను సాక్షి చూస్తుందా చెప్పండి? ఈనాడు ఉందో నీకు వచ్చి వ్యక్తిత్వం, ఇండివిజువాలిటీ లేదా? ప్రభుత్వం మంచి బాగా చేస్తే, ప్రభుత్వ పనితనం బాగుంటే, ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో ప్రజలకు వచ్చి శబాష్ అనిపిస్తే, ఒక నీతివంతమైన పరిపాలన అందిస్తే, వాళ్ళ సమస్య పట్ల అంటే స్పందించి వాళ్ళ కార్యక్రమాలు చేస్తే ఎందుకు చేయరు? ఎందుకు చేయరు చెప్పండి? ఈ కారణం చెప్పండి నాకు అర్థం అవ్వదు. ఈ రాష్ట్రంలో ఉన్న మీ ఇంక్లూడింగ్ సిఎస్ దగ్గర నుంచి అటెండర్ వరకు, రైతు దగ్గర నుంచి రైతు కూలీ వరకు, మహిళ దగ్గర నుంచి విద్యార్థి వరకు అందరూ కూడా ఎప్పుడు ఉన్నవాళ్ళే కదా. కాకపోతే అక్కడ ఆ పాత్రలు మారుతుంటాయి అంతే తేడా. ఇక్కడ నుంచి వెళ్ళిపోయేవారు కాదు కదా. ఎన్నో ప్రజాస్వామ్యంలో ఎన్నో ఎన్నికలు, ఎన్నో ప్రభుత్వాలు చూస్తున్న వాళ్ళే కదా, మార్పులు చేర్పులు చూస్తున్న వారే కదా.
నువ్వు మెప్పించుకోవాలి నీ విధానం ద్వారా. ఇవాళ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంత అభిమానిస్తారు? మీరు అడిగిన ప్రశ్నకి ఎందుకు చేస్తారు? ఆయన చేస్తున్న విధానం, ఆ చేస్తున్న ప్రక్రియ, మనసు పెట్టి ఆ మనసుని గెలుచుకుని మనసుని దోచుకుంటున్నాడు. కాబట్టి ఆటోమేటిక్గా ఉంటారు. 100కి 89% మంది ఆయన ఒత్తాసు పలుకుతున్నారు. కారణం అది. పదండి గ్రామానికి నాతో, మీ అందరినీ తీసుకెళ్తానండి బస్సు వేసి ఓ మీటింగ్ పెడతాను. వాళ్ళు మీరే ఎక్కడైనా ఆర్గనైజ్ చేయండి, ఏ ఊర్లో వెళ్దాం, ఊరి మధ్యన అడుగుతాను, అందరి మధ్య కూర్చొని నేను 5 నిమిషాలు మాట్లాడి అడుగుతాను, ఎవరొక్కరైనా మీ దగ్గర 10 రూపాయలు లంచం తీసుకున్నా ఏ వాలంటీరైనా అని అడుగుతాను. ఎవరైనా ఒక్కరు చేయెత్తి ఎస్ సార్ నాకు 100 రూపాయలు ఇవ్వలేదు అందుకే నాకు పెన్షన్ లేదంటే నేను బుర్ర తెచ్చుకొని నేను వెనక్కి వచ్చేస్తాను. అదే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఏం జరిగింది? 100 రూపాయలు ఇస్తే కానీ పెన్షన్ ఇచ్చేవారు కాదు, ఇంటి చుట్టూ తిరిగితే కానీ పెన్షన్ ఇచ్చేవారు కాదు, కొత్త పెన్షన్ కావాలంటే ఆడెవడో చచ్చిపోతే కానీ పెన్షన్ ఇచ్చేవారు కాదు. అందుకు ఆ ప్రభుత్వాన్ని తిరస్కరించారు, మా ప్రభుత్వాన్ని ఆకర్షిస్తున్నారు. నేను